ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరం బాలాజీ చౌక్ సెంటర్లో శ్రీ విఘ్నేశ్వర భవన నిర్మాణ కార్మిక తాపీ పనివారుల సంఘం చేస్తున్న ఆందోళన కార్యక్రమం దగ్గర ఉన్నాం. దీనికి సంబంధించి ఇటీవల కాలంలో ఆక్రమణలు అడ్డుకోవాలని ఫిర్యాదు చేసిన కొంతమంది వైసీపీ నాయకులకు సమాధానంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నామంటూ అధికార న్యూస్కు ఫోన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇక్కడ ఈ యొక్క సంఘానికి సంబంధించి ఎవరైతే అధ్యక్షుడు ఉన్నారో ఆయన అడిగి తెలుసుకుందాం. అసలు ఏంటి, దేనికోసం ఈ యొక్క కార్యక్రమం చేపట్టాల్సి వచ్చింది?
ముందుగా మీడియా వారికి నమస్కారం అండి. మాపై నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు భూ కబ్జా చేశామని ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారు. దాని కొరకు అయ్యా మీరు ఇస్తేనే మేము దీన్ని తీసుకున్నాం, అంతేగాని మా అంతలో మేము వెళ్ళలేదండి. దీనికి సంబంధించి మమ్మల్ని దొంగలను చేశారు. దొంగలు చేసి మమ్మల్ని ఇబ్బందులు పాలు చేసి ఎంఆర్ఓ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారు. మేము ఏం చేశామని, మేము దొంగలమా?
అంటే గతంలో అదే స్థలాన్ని ఏదైతే జగనన్న కాలనీలో స్థలం ఉందో ఆ స్థలంలోనే మీటింగులు పెట్టి దానికి సంబంధించి మీకు ఆ స్థలాలను కేటాయిస్తామని అన్నారు కదా, కేటాయించారా లేదా?
లేదండి, చేయలేదు. 4 సార్లు మీటింగ్ కూడా పెట్టారండి. దాంట్లో అందరూ వచ్చారు. అప్పుడున్న నాయకులు, ఇప్పుడున్న నాయకులు చాలామంది వచ్చారండి మా దగ్గరికి. వచ్చి మీ ఈ స్థలం మీరు తీసుకోండి, దీని వరకు మీ దీంట్లో మీరు మీటింగ్లు పెట్టుకోండి, రేపు పొద్దున రోజు మీకు చాలా ఉపయోగపడతాం, దీని వరకు మీకు బిల్డింగ్ కట్టుకోవడానికి ఉపయోగపడేలా హామీ ఇచ్చారండి. అలాగా దీనికి సంబంధించి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం స్థలాలను అయితే మేము మీకు ఇస్తాము అది ఇది అని చెప్పేసి ఎన్నికల హామీలుగా మాత్రం గుప్పించారు. తర్వాత తదుపరి కార్యాచరణలో వీరిని దొంగలుగా చిత్రీకరించారంటూ కొన్ని పత్రికల్లో కథనాలు కూడా రావడం జరిగింది. కొంతమంది అధికారులకు ఈ యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వీళ్ళు వారిని హెచ్చరిస్తున్నారు. మేము ఎక్కడ కబ్జా చేసామో నిరూపించాలంటూ వారిని హెచ్చరిస్తూ ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది అన్నారు. దీనికి సంబంధించి మరో నాయకుడు ఉన్నాడు, తనను అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఇది మాకు భవన నిర్మాణ కార్మికులకి ఒక స్థలం అంటూ కేటాయించి ఆ స్థలానికి నాయకులు అందరూ కూడా మేము మొత్తం కార్మికులు 1500 మంది అండి. 1500 మందికి మాకు ఆ చెట్టు కింద ఈ చెట్టు కింద మేము మీటింగ్ పెట్టుకుంటే మేము ఒక స్థలం కోరడం జరిగిందండి. గతంలో అప్పుడు మన చైర్మన్ గారు చలమయ్య గారు మేమందరం విన్నవించుకున్నాం. విన్నవించుకున్న తర్వాత మీ అందరికీ మేము న్యాయం చేస్తాం, మీకు ఒక స్థలం ఇప్పిస్తాం, ఆ స్థలంలో మీరు కమ్యూనిటీ హాల్ కట్టుకుందరు కానీ అని మాకు చెప్పి మాకు కప్పలచెరువు వద్ద ఉన్న జగన్ కాలనీలో ఒక సైట్ చూపించారండి నాయకులందరూ కలిసి. నాయకులందరూ ఒక సైట్ చూపించి ఇందులో మీరు కమ్యూనిటీ హాల్ ఏర్పరచుకోండి అని చెప్పి మాకు సభాముఖంగా కూడా చెప్పారండి. ప్రతి ఒక్క నాయకుడు కూడా ఇందులో పాల్గొన్నారండి. పాల్గొని ఈ స్థలం మీదే, మీకు మేము ఇస్తున్నాం అంటే మాట పూర్వకంగా ఇచ్చారు తప్ప డాక్యుమెంట్ పూర్వకంగా మాకు ఇవ్వలేదండి. కాకపోతే అది మేమందరం కూడా ఈ రోజుని అడిగిన రోజుని మేము ఈ రోజు చేస్తాం, రేపు చేస్తాం అంటూ ఇప్పుడు దాకా దాటించుకుంటూ వచ్చారు. అలాగే మా స్థలం కదా అని మొన్న మేము ప్రజలందరికీ ఏదో మాకు తోచిన కాడికి కార్మికుల తరపుని వనభోజనం అంటూ ఏర్పాటు చేసుకొని మొన్న ఒక కార్యక్రమం చేపట్టామండి. చేపడితే ఆ కార్యక్రమం అయిపోయిన అనంతరం మరి వాళ్ళ మనసులో ఏ దురుద్దేశాలు ఉన్నాయో మాకు తెలియదు. మన వైఎస్ఆర్ సంబంధించిన కౌన్సిలర్లు అందరూ కలిసి భవన నిర్మాణ కార్మికులు అక్కడ జగన్ స్థలంలోని స్థలాన్ని ఆక్రమణ చేసి భవనాలు నిర్మించడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి ఎంఆర్ఓ గారికి, కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ పెట్టారండి. వాళ్ళందరూ చెప్తేనే మేము ఆ స్థలంలోకి వెళ్ళామండి. అవి మా దగ్గర అన్నీ కూడా ఆధారాలు, ప్రతి ఒక్కరి దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయండి.
అంటే ఇప్పుడు రికార్డెడ్గా స్థలాన్ని మీకు ఇవ్వలేదు అని చెప్పేసి మీ కార్మికులే చెప్పడం జరుగుతుంది.
అవునండి,
అక్కడ మీరు ఏమైనా కన్స్ట్రక్షన్స్ మొదలెట్టారా?
అసలు ఏ విధమైన పని కూడా మేము చేయలేదండి. అందులో మొదలెట్టారని మా మీద ఆరోపణలు చేశారని దాన్ని ఖండిస్తూనే ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టామండి.
అంటే కన్స్ట్రక్షన్స్ మొదలెట్టారని ఇది పరిస్థితి. ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే ఈ యొక్క వాళ్ళే నిర్ణయించి వాళ్ళే ఈ యొక్క స్థలాలు మీకు సంబంధించినవి కాదు, ఈ యొక్క స్థలాల్లో ఆక్రమణలు చేస్తున్నారంటూ వారు ఆరోపణలు చేయడం, అలాగే భూ కబ్జాదారులుగా దొంగలుగా మమ్మల్ని చిత్రీకరిస్తున్నారు, వాళ్ళే ఇచ్చి వాళ్ళే ఈ యొక్క కార్యక్రమాలు చేయడం ఏంటని చెప్పేసి వీళ్ళు ప్రశ్నిస్తున్నారు. అలాగే అక్కడ ఎటువంటి కన్స్ట్రక్షన్ కూడా చేయకపోయినా కన్స్ట్రక్షన్ చేసామంటూ కొన్ని పత్రికల్లో రావడం. మరొక కార్మికుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వర్తించడానికి గల కారణం ఏంటి?
ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడానికి ఒక విషయం ఉందండి. గత 7 ఏళ్ళుగా మమ్మల్ని మబ్బు పెట్టి అమాయకులు చేసి కూర తిప్పుకొని ఎప్పుడు పడితే అప్పుడు పని మానేసి వచ్చేయండి అనేసి వాళ్ళకి వాళ్ళ అన్న సందాలకి, వాళ్ళ పార్టీలకి, ఆ ప్రజాప్రతినిధులకి ఎక్కడ మీటింగ్ ఉన్నారు మీటింగ్ మమ్మల్ని రమ్మనండి. అలాగే ఓ టైం పద్ధతి లేకుండా మమ్మల్ని కూర తిప్పుకోనండి. ఆ రోజు మేము టీడీపీ గవర్నమెంట్లో ఉన్నప్పుడు వీళ్ళు వైసీపీ నాయకుల మీదకి వచ్చి మీరు మాకు 20కి 20 వార్డులు గెలిపించండి, మీకు 500 600 గజాలు సైట్ ఇప్పిస్తాం మీకు అని మాటిచ్చారండి. ఇక ఈ నాయకులు, ఇదే నాయకులు ఈరోజు మా మీద మన ఎండి ఆఫీస్కి, కలెక్టర్ ఆఫీస్కి, మన మున్సిపల్ ఆఫీస్కి, ఆర్డీఓ ఆఫీస్కి ఇలాగ అక్రమంగా తాహమేతులు నేను వాళ్ళు బిల్డింగ్ వేస్తున్నారు, కట్టబోతున్నారు అని మా మీద కేసు పెట్టారండి. అంటే ఇది ఎంతవరకు సమన్వయం అన్నది మీరు ప్రజలు అందరూ తెలుసుకోవాలి, ఈ కార్మికులు కూడా ముందు తెలుసుకోవాలండి మెయిన్. ఎందుకంటే మీరు ఒక్కొక్క సాయం మేము 10 వంతులు వాళ్ళకి సాయం చేస్తాం మేము అండి, వాళ్ళు అన్నట్లు వెళ్తాం మేము. అలాగే ఈరోజు మేము ఏంటంటే ఆ నాయకులు ఇచ్చారు కాబట్టి మేము ధైర్యంగా మేము దాంట్లో ఒక వనభవనం స్టార్ట్ చేసాం. ఒక 5,000 మందికి భోజనం పెట్టుకున్నాం. మేము మంచి పని చేసాం. మేము రాబోయే రోజుల్లో అక్కడ ఉన్న కాలనీలకి ఒక హాస్పిటల్ నిమిత్తం ఏమైనా ఆరోగ్యపూర్వకంగా బాగుపోయినా, ఒక పెళ్ళిళ్ళు ఏమైనా పనికొద్దని మేము ముందుగా ప్లాన్ చేసుకొని గత మన భరత్ ప్రసాద్ గారు కూడా మాకు సపోర్ట్ చేసి ఆయన 1,00,000 రూపాయలు ఇవ్వడం జరిగిందండి ఆ రోజుల్లో. మహానుభావుడు ఆయన. ఈరోజు మన ఊళ్ళో పుట్టి పెరిగి ఈ నాయకులు మరి దాన్ని ఏమంటారంటే
ఇదే నాయకులు గతంలో మీకు మీటింగ్ పెట్టి
ఇదే నాయకులు, ఇదే నాయకులు మాకు స్థలం ఇచ్చారు. ఇదే నాయకులు ఈ రోజు మళ్ళీ ఎలా పేపర్లు అంటే ఒక విషమైన ఒక జంతువు ఉంటుందండి, అది దాని పిల్లల్ని అది పెట్టుకొని అది మింగేసి టైపులో ఈ రోజు మమ్మల్ని వీళ్ళు ఈ రాజకీయ నాయకులు మేము ఎప్పుడు కూడా పిల్లలు మేము మమ్మల్ని ఇంత ధైర్యంగా స్థలం ఇచ్చి ఈ రకమైన కేసు అంటే ఒక విష జంతువు తన పిల్లల్ని దాన్ని మింగేసి టైపులో తయారండి ఈ రాజకీయ నాయకులు. ఏమైనా తప్పు ఉంటే ఇలా పబ్లిక్ మీటింగ్ పెట్టి మమ్మల్ని పిలిపించి చీ అనాల, అంతేగాని
అంటే మీరు అక్కడ అధికారికంగా ఆ స్థలాన్ని మీకు ఇచ్చారా?
అధికారికంగా అండి రేపు ఇస్తాము, ఎల్లుండి ఇస్తాము, మీకు సైజు పెడతాము అనేసి వాళ్ళు అంటారు. ఇంకో ఎలా చెప్పండి, ఇది నా పెద్ద మనిషి నీకు 3 లక్షలు లోన్ ఇప్పిస్తాను, మా సొంత డబ్బులు ఇస్తాను, ఒక మనిషి నీకు కమిటీ ఆల్గొట్టుకుని లోన్ 10 లక్షలు లోన్ ఇప్పిస్తాము అనేసి రేపు మాపు రేపు మన 5 ఏళ్ళు కాలం గడిపారండి వీళ్ళు. 5 ఏళ్ళు కాలం గడిపారు. ఈ రోజు మా ఆ గవర్నమెంట్ పోయిందండి. ఎందుకు పోయిందంటే ప్రజలు ఏదైనా గెలుపు అన్నది సహజమండి, సహజం, ఇది జరుగుతుంది. ఎవరు ఎల్లకాలం గెలిచారు, ఎవరు ఎల్లకాలం ఉండిపోరండి. కానీ వీళ్ళు 5 ఏళ్ళు 6 ఏళ్ళు 7 ఏళ్ళు మనం తిప్పుకొని ఈ రోజు స్థలం ఇవ్వలేదు, మాకు ఏం ఇవ్వలేదు. ఏమి కాకుండా
ఇప్పుడు ఈ స్థలాన్ని కబ్జా చేశారని వాళ్ళు ఫిర్యాదులు చేస్తున్నారు.
అదే అదండి మీ అక్కడ మేము కనీసం ఒక రాడు మేము పాతలేదండి.
మీరు కబ్జా చేశారా?
అలాగే మనం వనమల్ని పిలిచాము, వీళ్ళని పిలిచామని అందరు పిలిచాము. వీళ్ళు రాకంటే మరి ఏ రకంగా అన్నది మా మీద ఈ కేసు పెట్టారన్నది మాకు తెలుసుకోవాలండి.
ఇది పరిస్థితి. ఇక్కడైతే మాత్రం మాకు ఈ యొక్క స్థలాన్ని ఆ జగనన్న కాలనీలో కేటాయించారు. ఆ కేటాయించిన స్థలాన్ని స్థలంలో మేము వనభోజన కార్యక్రమం చేసాం. మరుసటి రోజే ఈ యొక్క కొంతమంది వైసీపీ శ్రేణులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాపై ఆ కలెక్టర్ ఆఫీస్కి, ఎండిఓ ఆఫీస్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి ఫిర్యాదులు ఇవ్వడం జరిగింది. ఆ ఫిర్యాదుల్లో వీళ్ళు మమ్మల్ని దొంగలుగా చిత్రీకరించారంటూ వీళ్ళు ఆరోపించడం జరుగుతుంది. దీనికి సంబంధించి కొన్ని పత్రికల్లో కూడా కథనాలు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ 1500 మంది సంఘటితంగా పోరాటం చేసే ఈ యొక్క భవన నిర్మాణ తాపీ పనివారుల సంఘ సభ్యులందరూ కూడా దీన్ని ముక్తకంఠంతో వ్యతిరేకిస్తూ రానున్న కాలంలో దీన్ని వెనక్కి తీసుకోకుంటే తప్పనిసరిగా తీవ్రతర ఉద్యమం చేస్తామంటూ వీళ్ళు తెలపడం జరిగింది. Thank you very much. Cameraman రాజుతో అధికార న్యూస్.